జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడు కర్మలకు, న్యాయానికి అధిపతి. సూర్యపుత్రుడైన శనిదేవుడు నెమ్మదిగా సంచరిస్తూ ఒక్కో రాశిలో రెండున్నర ఏళ్లు ఉంటూ వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తుంటాడు. మనుషులు చేసే పనులకు అనుగుణంగా న్యాయం చేస్తుంటాడు. అయితే ఈయనకు కష్టాలను ఇచ్చేవాడు అనే పేరే ఉంది. కానీ న్యాయబద్ధంగా జీవించే వారికి అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకే శనిదేవుడి అనుగ్రహం ఉంటే అన్ని శుభాలు జరుగుతాయని భావిస్తారు. శనిదేవుడికి కర్మఫలదాత అంటారు. ఈ శనిదేవుడు పన్నెండు రాశులపై ఏడున్నర ఏళ్ళు ఏలినాటి శని అష్టమ లేదా అర్ధాష్టమ రెండున్నర సంవత్సరాల రూపంలో ప్రభావం చూపుతూ ఉంటాడు. ఈ సమయంలో ఆయా రాశుల వారికి కష్టాలు ప్రారంభం కావడం, అనుకున్న పనులు ఆలస్యం కావడం, మానసిక ఒత్తిడి కలగడం లేదా అదృష్టం కలిసి రావడం, అద్భుతమైన కెరీర్ వృద్ధి కలగడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో జనవరి ముప్పై ఒకటవ తేదీ శని త్రయోదశి ఉండడంతో ఆ రోజున శనిదేవుడి అనుగ్రహం కోసం ఆయా రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. రాశి ప్రకారం పరిహారాలు. మేషరాశి. ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల పనిలో ఒత్తిడి కలుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు శివుడికి రుద్రాభిషేకం చేయటం, శనివారం రోజు నల్ల నువ్వులు దానం చేయటం శుభప్రదం. వృషభ రాశి. ఈ రాశి వారికి శని సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారు పేదలకు సహాయం చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదం. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఉద్యోగంలో మార్పులు, ప్రయాణ భారం కలుగుతుంది. ఈ రాశి వారు శనివారం రోజు శనిదేవుడికి ఆవాల నూనెతో దీపం వెలిగించడం, నల్ల కుక్కలకు ఆహారం పెట్టడం చేయాలి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. శివారాధన, నల్ల వస్త్రాల దానం మంచి ఫలితాలను ఇస్తాయి. సింహరాశి. ఈ సింహరాశి వారికి వ్యాపార భాగస్వామ్యంలో ఇబ్బందులు, వైవాహిక జీవితంలో ఒత్తిడి ఉంటాయి. ఈ రాశి వారు పేదలకు సహాయం చేయడంతో పాటు శనిదేవుడికి Tailabhishekam చేయాలి. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి శత్రుభయం, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశి వారు శనివార నియమాలు పాటించాలి. విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదం. తులారాశి. ఈ తులారాశి వారికి కెరియర్లో ఆటంకాలు తగ్గుతాయి. ఈ రాశి వారు పేదలకు సహాయం చేయడంతో పాటు Shani Mantra జపం చేయాలి.
వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కుటుంబంలో కలహాలు, ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశి వారు రావి చెట్టు కింద దీపం వెలిగించడం, ఆంజనేయ స్వామిని పూజించడం చేయాలి. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి శని సానుకూల ఫలితాలను కలిగిస్తుంది. ఈ రాశి వారు శనివారం నల్ల నువ్వులు దానం చేయడం శుభప్రదం. మకర రాశి. ఈ మకర రాశి వారు ఆర్థిక వృద్ధి, కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఈ రాశి వారు శని స్తోత్రం పఠించాలి. కుంభరాశి. ఈ కుంభరాశి వారు మానసిక ఒత్తిడి ఎదుర్కొంటారు. ఈ రాశి వారు శనివారం ఉపవాసం ఉండడం, హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదం. మీనరాశి. ఈ మీనరాశి వారు ఆకస్మిక మార్పులు, ఖర్చులు వంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు పేదలకు అన్నదానం, శివారాధన చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది.